జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా ఆయన నేను ఇద్దరం టేస్ట్ చూసి చెప్తాము.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు మా అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్న జామ చెట్టుకున్న జాంకాయలతో జ్యూస్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి నేను చెట్టు ఎక్కి ఆ జాంకాయలు అయితే పండు పండు జాంకాయలు అయితే కోస్తానండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి. జాంకాయతో జ్యూస్ ఏ విధంగా తయారు చేస్తామో వీడియోలో చూసేద్దాం. మా అత్తకి ఆరోగ్యం బాగలేనందువల్ల మేము ఈ చెట్టుని అయితే పట్టించుకోలేదండి. ఆమెను హాస్పిటల్కి తీసుకొని తిరగటమే సరిపోయిందనమాట. చూడండి ఎన్ని కాయలు ఈ విధంగా పండిపి రాలిపి వేస్ట్ అయిపోయినాయి. ఈరోజైతే కొన్ని కాయలు అయితే మిగిలి ఉన్నాయి. అప్పటికే నిన్న పిల్లలందరూ కలిసి జాంకాయలు అయితే చాలానే బాగానే కోసారండి. ఇప్పుడు మాకు జ్యూస్కి ఇక్కడ పండ్లు ఉంటాయా ఉండవా అనేది ఒక చిన్న డౌటు. అయినప్పటికీ చెట్టు అంతా ఎతుకుతాను, మాకు మరిగిన్ని కాయలు దొరకాలని ఆశిస్తున్నాను. చూద్దాం. చూడండి ఎన్ని కాయలు రాలిపోయినాయి చూడండి, కింద మొత్తం అవే జాంకాయలే, ఎక్కడ చూసినా జాంకాయలేనండి. బాగా పండిపోయి అవి అచ్చంగా అయ్యే రాలిపోయినాయి. కనీసం ఒక రాంచెలకు కూడా ఇటువైపు రానట్లేదు. కొన్ని పండ్లు అయితే గబ్బడాలు అయితే తినుండే అనమాట. నైట్ టైము గబ్బడాలు వచ్చి వాటిని కొరికి తినుండేయండి. మనకైతే ఆ పండ్లు అయితే వద్దు, కానీ చెట్టుకి పండిన పండ్లు అయితే మేమైతే ఇప్పుడు కొయ్యబోతున్నాను. ఇక్కడ ఈ ఆకుల మధ్య ఆ జామ పండ్లు అనేటివి కనిపించట్లేదు. బాగా చూస్తే చూసారు కదండి, ఇది దోరగా పండు ఉంది. నేను కోసిన జామ పండ్లన్నీ పక్కనైతే పెడుతున్నానండి. కింద చాలా ఉన్నాయి పండిపి రాలిపిన పండ్లు, వాటిలలో కలవకుండా పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఎతకాలి. ఈ ఆకుల మధ్య అవి అయితే కనిపించట్లేదు. ఈసారి ఏమో మరి చిన్న సైజు జామ పండ్లు అయితే కాసిందనమాట. ఇది ఇక్కడ ఒకటి ఉండాలి, నేను ఇందాక చూసానండి. అదిగోదిగో ఇక్కడ ఉంది చూడండి. ఇది ఈ పండు చూడండి ఏ విధంగా పండిందో, ఇదే విధంగా పండి మొత్తం రాలిపోయి ఉన్నాయి. అసలు ఎన్ని కాయలు చూస్తుంటే కడుపు మండిపోతుంది, ఎన్ని కాయలు మిస్ అయ్యామబ్బా అని. మేమైతే కొంచెం చిన్న సమస్యలో ఉండి ఈ చెట్టుని అసలు పట్టించుకోలేదు, పండుతున్నాయా లేవా అని కూడా పట్టించుకోలేదండి. ఇప్పుడు చూస్తే ఎన్ని కాయలండి. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు కూడా వీటిని తినలేదు. నిన్న కావాలా అందరూ వచ్చి కోసుకొని కొన్ని కాయలు అయితే తిన్నారండి. ఇంకా మొత్తం ఇట్టే వదిలేస్తే అందరూ కోసేస్తారని మేము కొన్ని కాయలు జ్యూస్ చేద్దామని రెడీ చేసామన్నమాట. యా సరిపోతాయి జ్యూస్కా?
సరిపోతాయా? చిలగొట్టిన కాయలు కానీ ఉన్నాయి అందులో చూడు.
చిలక సరేలే, వాటిని తినేద్దాంలే. చిలక కాదు ఇది, గబ్బిలం.
డబ్బులమా?
గబ్బిలం కాయ ఇది. ఈ ఏ బాకులే చిలకెట్ట కొట్టదు ఎప్పుడు.
ఏందో చిలకలు కొట్టినట్టున్నాయి.
లేదు ఇవి బాగానే ఉంది. రెండు కాయలే కృప, రెండు కాయలే, రెండే ఉండింది ఇవి గబ్బిలం కొట్టినట్టు.
బాగున్నాయి. మాలు తినేద్దాం, చేద్దామా జ్యూసా?
తిను నువ్వే గబ్బిలం లాగా అరుస్తావు.
గబ్బులలాగా అరిసి నిన్ను రచ్చ చేస్తాను.
<laughs>
కానీ ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు వీటిని నీట్గా కడిగి కట్ చేస్తాను.
యా, నీట్గా కడిగేసిందండి కృప.
ఇప్పుడు ఈ జామకాయలకున్న పైన తొడుము తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. జామకాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసినప్పుడు మిక్సీ జార్లో వేస్తాను. ఒక స్పూన్ పంచదార వేస్తున్నా. కాసి చల్లార్చిన పాలు పోస్తున్నా. మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు జ్యూస్ చేస్తున్నా చూడండి. వచ్చేసాయి. మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నా. మిక్సీకి వేసిన జ్యూస్ని వడకడుతున్నా.
చాలా చిక్కుగా ఉంది.
అవును,
ఎలా దిగుతుందో మరి ఈ మెస్లో.
చూద్దాం.
వచ్చేస్తుంది కృప. ఇంకా ముక్కలు ఉన్నాయి కృప, మళ్ళీ వేయాలి ఆ మిక్సీకి.
అవును, వేయాలి. ఇట్లా తాగేటప్పుడు ఆ రెసిపీని బాగుంటుంది, ఆస్వాదిస్తూ తాగొచ్చు.
ఉట్టి జాంకాయ జ్యూసే కాదండి, మా పల్లెటూరులో మాకు అనుకూలంగా దొరికిన వాటితో ఈ జ్యూస్ని కొంచెం స్టైల్గా అయితే చేస్తున్నాం అనమాట.
ఇలాగా
ఈ గ్లాస్కి కృప
దానికోసంగా ఉప్పు కారం కలిపి గ్లాసులకు చుట్టూ అతికేలాగా చేసి ఆ గ్లాసులలో ముందుగా తయారు చేసిన జాంకాయ జ్యూస్ని కొంచెం కొంచెంగా పోస్తున్నా.
ఏమైనా తిరగొట్టే కృప. నిజంగా ఎలా ఉందంటే మన టౌన్లోకి వెళ్ళినప్పుడు షాప్కి వెళ్ళి ఇస్తారు కదా, అలా చేసే వాళ్ళు కూడా చేసి ఇవ్వరు మనకట్ట.
షాప్కి వెళ్ళి షాప్లో తాగుతాం చూడు.
అంటే అది ఏం జ్యూస్ అడగటం మనకు తెలియదు కాబట్టి ఇలాగా చూడు పర్ఫెక్ట్గా అదరగొట్టేసాగా.
అవును, ఇట్లాగా చూడు మనం
వావ్,
సరిపోయినాయి కరెక్ట్గా. జ్యూస్ మాత్రం గ్లాసులకి సరిపడా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం మిగిలింది అంతే, ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా.
ఈ జాంకాయ జ్యూసు మరింత టేస్ట్ రావడానికి కృప చేసే ప్రయోగం చూడండి. తేనె వేస్తుందనమాట. వావ్, అదిరిపోతుంది ఆ టేస్టు, ఆ ఫ్లేవర్ మాత్రం. ఏం కృప,
చూడు ఎలా ఉందో కలర్ అది చూడు, ఎంత సర్వ్ చేసేది డిజైన్ చేస్తున్నట్టుంది, కానీ డిజైన్ కాదు, ఇది కూడా టేస్ట్ కోసమే.
టేస్ట్ బాగుంటుంది. తేనె వేసావుగా, కొద్దిగా చక్కెర వేసావు, ఇప్పుడు మళ్ళీ తేనె, వీటిలన్నిటి మించి జాంకాయ టేస్ట్ సూపర్గా ఉన్నాయి.
బాగుంటుంది. చక్కెర, పాలు, తేనె.
వావ్, చూడడానికి చూడు ఎంత బ్రహ్మాండంగా ఉందో. కృప నా కోసం హార్ట్ సింబల్ వేయచ్చు కదా దాంట్లో.
నాకు రావట్లేదు చూడు ఎట్లా వచ్చిందో.
వేసావా? ఏ
ఏసే కానీ రాలేదు.
అవునా? చా, ఇందులోనే నా కోసం హార్ట్ సింబల్.
రావట్లేదు, నాకు వచ్చిన స్టైల్లోనే వేసేస్తున్నావు.
సరే.
జామ్ జ్యూస్లో తేనె కలిసేలాగా పైన అట్లా కలుపుతున్నా. పుదీనాకు పైన పెడుతున్నా, ఎందుకంటే మన ఇంట్లోనే కానీ బయట జ్యూస్ అంగడిలో తాగినంత ఫీల్ రావాలి కాబట్టి ఇట్లా తయారు చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, జామకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా ఆయన నేను ఇద్దరం టేస్ట్ చూసి చెప్తాము.
హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం జాంకాయ జ్యూస్ ఏ విధంగా ఉంటుందో. టేస్ట్
బాగుంది,
బ్రహ్మాండంగా ఉంది.
చాలా హెల్దీ
నవ్వులతో తాగాలనిపిస్తుంది, చిక్కంగా ఉంది కాబట్టి.
జామకాయ ముక్కలు. కానీ ఈ జామకాయలు ఏంటంటే టేస్ట్ ఏ జామకాయలు ఉన్నాయి, అందుకని కొంచెం వేసే పంచదార అసలు వేయకపోయినా పర్వాలేదు, అంత టేస్ట్గా ఉన్నాయి కాయలు.
ఫ్రెండ్స్ టేస్ట్ ఉంది. ఇంకొకటండి, ఈ గ్లాసు మా పెళ్లి రోజు నాటి గిఫ్ట్లు అండి ఇవి. వీటిలలో తాగుతుంటే ఇంకా తీయగా ఉంది. పిల్లలు బాగా ఇష్టపడతారు.
ఇంకా 2 గ్లాసులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, వాళ్ళు ప్రస్తుతానికి ఆడుకుంటూ ఉన్నారు. మేము వీడియో షూట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి వేస్తా వచ్చింది
అంటే పిల్లల్ని చూపిద్దాం అంటే ఇప్పుడే ఛానల్ స్ట్రైక్లో ఉందండి, అందుకని కొద్దిగా ఇది ఏమనుకోద్దు. పిల్లలైతే వచ్చి జ్యూస్ అయితే హ్యాపీగా తాగుతారు.
తాగుతారు.
ఇది
మేము కష్టపడేదే పిల్లల కోసం, మేము చేసేదే పిల్లల కోసం. ఇక వీడియోలో చూపించకపోయినప్పుడు మా పిల్లలకి మేము పెట్టుకుంటామండి. ఈ జ్యూస్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. జాంకాయలు అందుబాటులో ఉంటే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది, తాగితే మాత్రం హెల్దీ, చాలా బాగుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.